విడాకుల కేసులు పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో ప్రతిసారి కూడా పిల్లల కస్టడీ అనేటువంటి అంశ- అంశంపై చాలా సవివరంగా చర్చ జరుగుతూ ఉంటుంది. పిల్లలను ఎవరికి అప్పగించాలనేటువంటి విషయంలో కూడా చాలామందికి అపోహలు ఉంటూ ఉంటాయి. ఒకవేళ ఆ పిల్లలు మైనర్లు అయితే ఎవరికి కస్టడీ రైట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ పిల్లలు మేజర్ అయితే వాళ్ళ ఇష్టాలకు అనుగుణంగానే ఈ కస్టడీ రైట్స్ ఉండేటువంటి అవకాశం ఉంటుందా? సో ఓవరాల్గా ఈ పిల్లల కస్టడీ విషయంలో ఉన్నటువంటి ఏవైతే కొ- ప్రశ్నలు ఉన్నాయో వాటిని నివృత్తి చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate బాలకృష్ణ గారు. ఒకసారి వారితో మాట్లాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ పిల్లల కస్టడీ అంటే ఏంటి? అసలు ఆ పిల్లలను కస్టడీ ఇచ్చేటప్పుడు ఎలాంటి అంశాలను పరిగణలోకి తీసుకుంటారు?
రైట్. భార్యాభర్తల వైవాహిక వివాదాల్లో అన్ఫార్చునేట్ ఇన్నోసెంట్ విక్టిమ్స్ ఎవరన్నా ఉంటే అది పిల్లలనే చెప్పాలి. అన్ఫార్చునేట్లీ వీళ్ళకి వైవాహిక వివాదాలు వచ్చినప్పుడు విడిపోయేటప్పుడు పిల్లల్ని ఒక ఇగో బ్యాటిల్లాగా మార్చేసి ఇద్దరూ క్లెయిమ్ చేస్తూ, పిల్లల్ని ఇద్దరూ ఇబ్బంది పెడుతూ, పిల్లల్ని కోర్టుకి ఎక్స్పోజ్ చేస్తూ, దీనివల్ల పిల్లల యొక్క ఫిజికల్, ఎమోషనల్ ఈ అన్ని ఆస్పెక్ట్స్ని కూడా ఇబ్బంది పెడుతూ అన్ఫార్చునేట్లీ ఈ పరిస్థితిని ఇలా తీసుకొచ్చారు. సరే, భార్యక భర్తక కస్టడీ అంటే చాలామందికి ఒక అపోహ ఉంటుంది, మైనర్లు అయితే mother is the natural guardian అని చెప్పేసి. బట్ చట్టం కానీ సుప్రీంకోర్టు తీర్పులు కానీ కేటగారికల్గా క్లియర్గా ఏం చెప్తున్నాయంటే father is the natural guardian of the minor child. అయితే అతను న్యాచురల్ గార్డియన్ అయినప్పటికీ ఖచ్చితంగా ఫాదర్కే కస్టడీ ఇవ్వాలని లేదు, అలాని ఖచ్చితంగా మదర్కే కస్టడీ ఇవ్వాలని కూడా లేదు. అసలు ఫాదర్ మదర్ ఇద్దరికీ కాకుండా గ్రాండ్ పేరెంట్స్ కూడా కస్టడీ ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. అంటే one and only main consideration ఏంటి అంటే ఎవరి దగ్గరుంటే ఆ పిల్లల యొక్క ఇంట్రెస్ట్ బెస్ట్ ప్రొటెక్ట్ అవుతాయో, ఎవరి దగ్గరుంటే ఆ పిల్లలకి పూర్తి న్యాయం జరుగుతుందని కోర్టు భావిస్తుందో వాళ్ళకే పిల్లల యొక్క కస్టడీని కోర్టు గ్రాంట్ చేస్తుంది. అయితే తల్లికి కస్టడీ ఇచ్చినా తండ్రికి కస్టడీ ఇచ్చినా ఖచ్చితంగా అదర్ పార్టీకి విజిటేషన్ రైట్స్ అనేవి ఇస్తారు. అంటే వన్స్ ఇన్ ఏ వైల్, అది వారానికో, once in every fort night, లేదా వన్స్ ఇన్ ఎవ్రీ మంత్, ఇలా రెగ్యులర్గా తల్లి అవ్వచ్చు తండ్రి అవ్వచ్చు పిల్లల్ని చూసేటువంటి హక్కు కల్పిస్తుంది. ఫిజికల్గా చూసేటువంటి పరిస్థితి లేదనుకుంటే, అంటే ఒక్కోసారి పిల్లలు అబ్రాడ్లో ఉంటారు, లేదా పిల్లలు ఎక్కడుంటారు తల్లిదండ్రులు అబ్రాడ్లో ఉండొచ్చు, అప్పుడు వీడియో కాల్ ద్వారా కూడా విజిటేషన్ రైట్స్ కల్పిస్తుంది కోర్టు. అయితే కస్టడీ కానీ విజిటేషన్ రైట్స్ కానీ చాలామంది ఏమంటే తండ్రి హక్క తల్లి హక్క అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇది ఇద్దరి హక్కు కాదు, ఇది పిల్లల యొక్క హక్కు. A child is entitled to the warmth and affection of both the parents.
ఇద్దరు తల్లిదండ్రుల యొక్క తల్లిదండ్రులు ఇద్దరి యొక్క ప్రేమ వాత్సల్యాలు అనేటివి ఆ పిల్లల యొక్క హక్కు. అందుకు నిమిత్తమే కస్టడీ ఎవరో ఒకరికి గ్రాంట్ చేసినప్పటికీ విజిటేషన్ రైట్స్ ఖచ్చితంగా ఇంకొక పార్టీకి కోర్టు గ్రాంట్ చేస్తుంది.
ఓకే
ఇది కస్టడీ అవ్వచ్చు, విజిటేషన్ రైట్స్ అవ్వచ్చు, ఏ ప్రాతిపదికని ఇది అవార్డ్ చేస్తారనే అంశం అవ్వచ్చు.
ఓకే అంటే ఇప్పుడు దీంట్లో మైనర్ పిల్లలు ఉంటారు, మేజర్ పిల్లలు ఉంటారు. సో వాళ్ళ ఇష్టానికి అనుగుణంగా ఒకవేళ కోర్టు వాళ్ళని అడిగేటువంటి అవకాశం ఉంటుందా, ఎట్లా ఉంటుంది?
రైట్. ఒక్కసారి మేజర్ అయ్యారంటే కస్టడీ అనేటువంటి అంశమే ఉండదు. మేజర్ అంటూ అయ్యారు అంటే ఇక వాళ్ళని చైల్డ్గా కన్సిడర్ చేయరు, they are an adult. అంటే పద్దెనిమిదేళ్ళు పైబడిన తర్వాత ఆ వ్యక్తి చైల్డ్ కాదు, ఆ వ్యక్తి అడల్ట్గా పరిగణించింది మన దేశం, మన దేశంలో ఉన్నటువంటి చట్టం. ఒక్కసారి అడల్ట్ అయినాక ఆ వ్యక్తి ఎవరితో అయినా ఉండొచ్చు, తల్లితోనుండొచ్చు, తండ్రితోనుండొచ్చు, ఇద్దరితో కాకుండా వేరుగా తనకి తానైనా ఉండొచ్చు. సో కస్టడీ అనేటువంటి ఇష్యూ, కస్టడీ అనేటువంటి ఆస్పెక్ట్ కేవలం మైనర్లుగా ఉన్నప్పుడు మాత్రమే ఉంటుంది. మరి ఈ కస్టడీ గ్రాంట్ చేసేటప్పుడు ఇంతకుముందే నేను చెప్పాను చైల్డ్ యొక్క ఇంట్రెస్టే పారామౌంట్ కన్సిడరేషన్ అని చెప్పేసి. అయితే మరీ చిన్న పిల్లలు కాకుండా, అంటే ఒక ఐదేళ్ల పైబడిన తర్వాత పిల్లలు తమకు తాముగా వాళ్ళ యొక్క ఫీలింగ్స్ని, వాళ్ళ యొక్క థాట్స్ని ఎక్స్ప్రెస్ చేసే పరిస్థితులు ఉంటే కనుక జడ్జి గారు పిల్లల్ని ఛాంబర్లోకి పిలిచి పిల్లలతో మాట్లాడి పిల్లల యొక్క ఆలోచనల్ని, పిల్లల యొక్క నిర్ణయాలను కూడా పరిగణలో తీసుకుని కస్టడీ ఆర్డర్ అనేది డిసైడ్ చేస్తారు.
ఓకే. అంటే ఇప్పుడు ఒకవేళ ఇది డైవర్స్ ప్రాసెస్లో ఉండంగానే కస్టడీ అడుగుతూ ఉంటారు, కొందరు డైవర్స్ తర్వాత కూడా పిల్లలు ఎక్కడ ఉండాలి కస్టడీ. సో రెండింటికి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా?
రైట్. అసలు డైవర్స్ ప్రొసీడింగ్స్కి కస్టడీకి సంబంధమే లేదు. ఇవన్నీ కూడా ప్యారలల్ ప్రొసీడింగ్స్. ఈ రెండు కూడా ఒకదానికి ఇంకోటి అన్కనెక్టెడ్గా నడుస్తూ ఉంటుంది.
ఓకే. సో అంటే జనరల్గా ఇప్పుడు ఈ కస్టడీ కోసం ఒక భార్య భర్త ఒక ప్లేస్లో ఉంటారు, భార్య ఒక ప్లేస్లో ఉంటారు. సో ఎక్కడ ఈ జ్యూరిడిక్షన్ అనేది ఎక్కడ ఎక్కడ ఏ కోర్టులో వీళ్ళు ఫైల్ చేసుకోవాలి?
రైట్. మనకి విడాకుల పిటిషన్ జ్యూరిస్డిక్షన్లు వేరుంటాయి, పిల్లల కస్టడీ నిమిత్తం జ్యూరిస్డిక్షన్లు వేరుంటాయి. Guardians and Wards Act of eighteen ninety అని ఉంటుంది. అందులోని సెక్షన్ నైన్ ప్రకారం పిల్లలు ఎక్కడుంటే అక్కడ మాత్రమే కస్టడీ పిటిషన్ అనేది వేయాలి. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్టే పిల్లల యొక్క కంఫర్ట్ అండ్ కన్వీనియన్సే పారామౌంట్ కన్సిడరేషన్.
ఓకే.
అంటే పిల్లలు హైదరాబాద్లో ఉన్నారు, తల్లి లేదా తండ్రి విజయవాడలో ఉన్నారు. విజయవాడలో పిటిషన్ వేసి ప్రతిసారి పిల్లల్ని ఇక్కడి నుంచి అక్కడికి ట్రావెల్ చేయించడం అనేది సరికాదు. పిల్లలు ఎక్కడుంటే అక్కడ మాత్రమే కస్టడీ పిటిషన్ అనేది వేయాలి.
సో అంటే ఒక కొన్ని కొన్ని సందర్భాల్లో ఒకసారి కోర్టు భర్తకు లేదా భార్యకు కస్టడీ ఇచ్చినప్పుడు సో అవే ఫైనల్ అనుకోవచ్చా, వాటిని కూడా ఛాలెంజ్ చేసి క్యాన్సిల్ చేయించినటువంటి అవకాశం కూడా ఉంటుంది?
రైట్.
కస్టడీ ఒకసారి ఇచ్చినంత మాత్రాన అది ఫుల్ అండ్ ఫైనల్ అని అనుకోవటానికి లేదు. అంటే ఆ పర్టికులర్ టైం, ఆ పర్టికులర్ కాంటెక్స్ట్లో ఆ చైల్డ్ మదర్తోనో ఫాదర్తోనో ఉండటం శ్రేయస్కరమని భావించి కోర్టు కస్టడీ ఇచ్చి ఉండొచ్చు. బట్ సబ్సీక్వెంట్గా తదనంతరం పరిస్థితులు మారచ్చు. మారిన పరిస్థితుల నిమిత్తం ఒకవేళ ఆ చైల్డ్ ఆ పర్టికులర్ పర్సన్తో ఉండటం అనేది చైల్డ్ యొక్క వెల్ఫేర్కి సరికాదు అని కోర్టు భావిస్తే ఇచ్చినటువంటి కస్టడీని క్యాన్సిల్ చేసి అదర్ పార్టీకి కస్టడీ గ్రాంట్ చేసేటువంటి అవకాశం ఉంది.
ఓకే, అంటే ఇది ఇక్కడ భర్త లేదా భార్య అంటే వాళ్ళకు ఉన్నటువంటి బ్యాడ్ క్యారెక్టర్స్ అన్ని కూడా పరిగణలోకి తీసుకుంటారు, వాటిని కూడా మనం కోర్టు దృష్టికి తీసుకెళ్ళవచ్చు.
మీకు అర్థమయ్యే చిన్న ఉపమానం చెప్తాను. ఒక పులో సింహము, మనకి అది చెడు, ఎందుకంటే మనల్ని అటాక్ చేస్తుంది కాబట్టి మనకి దాని క్యారెక్టర్ బ్యాడ్ అనుకోవచ్చు. కానీ పులి అవ్వచ్చు, సింహం అవ్వచ్చు, తన పిల్లల్ని తాను జాగ్రత్తగానే సంరక్షించుకుంటుంది. అంటే ఇది ఎందుకు చెప్పాను అంటే ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ అనేది వన్ ఆఫ్ the ఫ్యాక్టర్సే కానీ that shall not be a sole factor for deciding the custody rights of the child.
Okay,
అంటే ఆ లేడీ అవ్వచ్చు, ఆ జెంట్ అవ్వచ్చు, వాళ్ళకి కొంత బ్యాడ్ క్యారెక్టర్ అంటే వాళ్ళకి ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైరో లేకపోతే కొంత క్రిమినల్ హిస్టరీయో ఇలా ఏదో ఉండుండొచ్చు. కేవలం ఆ ప్రాతిపదికన మాత్రమే కస్టడీ అనేది డిసైడ్ చేయరు. అంటే ఆ వ్యక్తికి ఆ నెగిటివ్ ట్రైట్ ఉన్నా, ఆ కొంత నెగిటివ్ షేడ్స్ ఆఫ్ క్యారెక్టర్ ఉన్నప్పటికీ ఒకవేళ పిల్లల నిమిత్తం వాళ్ళు కానీ కరెక్ట్గానే ఉండి పిల్లల నిమిత్తం వాళ్ళకి ప్రేమ వాత్సల్యాలతో పిల్లల్ని సరిగా చూసుకునే పరిస్థితి ఉంటే ఖచ్చితంగా కోర్టు వాళ్ళకే కస్టడీ గ్రాంట్ చేస్తుంది.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే భర్తకు లేదా భార్యకు ఇద్దరికీ కూడా పిల్లల కస్టడీ కోరేటువంటి రైట్స్ ఉన్నాయి. సో ఒకవేళ ఆ పిల్లల ఇష్టానికి అనుగుణంగానే అక్కడ ఉన్నటువంటి కోర్టు డెసిషన్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా ఈ కస్టడీ విషయంలో పిల్లలకు సంబంధించినటువంటి ఏవైతే వాళ్ళకు సంబంధించినటువంటి కోరికలు ఉంటాయంటే వాళ్ళకు అభిప్రాయం అనేది కంపల్సరీగా పరిగణలోకి తీసుకోబడుతుంది. వాళ్ళ ఇష్టానికి అనుగుణంగానే ఈ కస్టడీ ఉండేటువంటి అవకాశం ఉందని బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. సో ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే కస్టడీ విషయంలో మాత్రం ఉన్నటువంటి రైట్స్కి అనుగుణంగానే ఉన్నటువంటి చట్టాలకు అనుగుణంగానే వ్యవహరించాల్సి ఉంటుందని కూడా ఆయన అయితే స్పష్టం చేస్తున్నారు. వీడియో గజపతో శ్రవణ్, ABN ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.